హాయ్ అండి, నా పేరు జయరామ్. మీరు చూస్తున్నారు Property Pulse YouTube channel. ఈరోజు నేను మీకు శనివారపేట గాలిగోపురం పక్కన కొబ్బరి తోటలో ఒక స్థలం చూపిస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ స్థలం వచ్చేసరికి నూట తొంభై గజాలండి. ఇది పడమర ఉత్తరం కార్నర్ సైట్ అండి. మనకి ఇక్కడ రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రోడ్డు, ఈ బిల్డింగ్ ఉన్న రోడ్డు వచ్చేసరికి మనకి పడమరండి. ఇది థర్టీ ఫీట్ రోడ్డు అండి. ఈ రోడ్డు నుంచి మళ్ళీ మనం వెనుకగా చూసుకుంటే బిల్డింగ్స్ కూడా ఉన్నాయండి. ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉంటున్నారు. ఈ రోడ్డు నుంచి మనం మెయిన్ రోడ్ మీదకి వస్తే ఇది ఉత్తరం రోడ్డు అండి. ఇది థర్టీ ఫీట్ రోడ్ అండి. ఈ రెండు రోడ్ల మధ్య కార్నర్ బిట్ అండి. Ready to construction. గజం వచ్చేసరికి పన్నెండు వేలండి. ఇంకా మరిన్ని వివరాల కోసం మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో నా నెంబర్ ఉంటుంది. మరిన్ని వివరాలకు కాల్ చేయండి. నమస్కారం.